Welcome to Waves Media Telugu. Shri Potti శ్రీరాములుకు ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు ఘన నివాళి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా పట్టణంలోని నరసరావుపేట రోడ్లో ఉన్న శ్రీ పొట్టి శ్రీరాములు గారి కాంస్య విగ్రహానికి ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మాతృభాష, మాతృరాష్ట్రం కోసం ప్రాణాలు సైతం అర్పించిన మహాత్యాగి పొట్టి శ్రీరాములు త్యాగం దేశ చరిత్రలో చిరస్మరణీయం. ఆయన నిరాహార దీక్ష సంకల్పం కారణంగానే ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు మార్గం సుగమమైంది. ఆయన త్యాగస్ఫూర్తి ప్రతి తరానికి ఆదర్శమని అన్నారు. కార్యక్రమంలో జీడీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, కూటమి నాయకులు, పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు గారు తెలుగు వారి అందరి హృదయాల్లో స్థానం సంపాదించుకున్నటువంటి గొప్ప వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. భారతదేశం గర్వించదగ్గ గొప్ప వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. పొట్టి శ్రీరాములు గారు మహాత్మా గాంధీ గారి అహింస సిద్ధాంతాలకు ఆకర్షితుడై స్వతంత్ర ఉద్యమంలో పోరాడారు. తను రైల్వేలో ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగాన్ని వదిలేసి దేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. అలాగే తన జీవితంలో దళితుల ఉద్ధరణ కోసం, అట్లాగే సమాజంలోని అంటరానితనాన్ని పోగొట్టడానికి వారు ఎనలేని కృషి చేశారు. ఎన్నోసార్లు జైలుకి వెళ్లారు స్వతంత్ర పోరాటంలో. ఆ విధంగా అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఒకప్పుడు తెలుగు వారికి రాష్ట్రం లేదు, మద్రాసీలుగా పిలువబడేటువంటి ఈ రోజు ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలు ఒకప్పుడు మద్రాసు రాష్ట్రంలో ఉండేవి. మద్రాసీలుగా పిలిచేవాళ్ళు. తెలుగు వారికి ఒక గుర్తింపు లేనటువంటి సమయంలో పొట్టి శ్రీరాములు గారు తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలి, ఆంధ్ర రాష్ట్రం కావాలని ఆయన పోరాడారు. అమరణ నిరాహార దీక్ష చేశారు. యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసి తన ప్రాణాలను అర్పించారు పొట్టి శ్రీరాములు గారు. మరి అకుంఠిత దీక్ష, తెలుగు వారికి ఒక రాష్ట్రాన్ని కావాలని యాభై ఎనిమిది రోజులు ఆ ఆహారం తినకుండా నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలని త్యాగం చేశారు పొట్టి శ్రీరాములు గారు. అలాంటి గొప్ప మహానుభావుడు ఈ రోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి గొప్ప మహానుభావుడి యొక్క పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆశయ సాధన కోసం నేటి యువత నడుం బిగించాలని ఈ సందర్భంగా నేను పిలిపిస్తున్నా. అలాగే మరి పొట్టి శ్రీరాములు గారి జిల్లాకి జిల్లాగా నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు జిల్లాగా పేరు పెట్టినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే పెనుగొండ పట్టణాన్ని వాసవి పెనుగొండగా మరి పేరు తెచ్చారు. వాసవి అమ్మగారంటే మరి వాసవి తల్లి అంటే ఈ రోజు దేశం అంతా కూడా మంచి పేరు. ఆ అమ్మవారికి గుర్తుగా మరి పెను ఆర్యవైశ్యులు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్య సంఘం వారి కోరిక మేరకు చంద్రబాబు నాయుడు గారు వాసవి పెనుగొండ పట్టణంగా దాన్ని నూతన నామకరణం చేయటం ఎంతో అభినందనీయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే ప్రాణ త్యాగాన్ని చేసినటువంటి ఆయన ఆయన ఆశయం ఊరికే పోకూడదు. ఈరోజు తెలుగు రాష్ట్రాలు చంద్రబాబు గారు ఆశించిన విధంగా స్వర్ణాంధ్రప్రదేశ్ గా ఇరవై నలభై ఏడు కల్లా ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ గా, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా, ఒక సంతోష ఆంధ్రప్రదేశ్ గా ఈ రాష్ట్రాన్ని మనందరం కలిసి అభివృద్ధి చేసుకున్న రోజు పొట్టి శ్రీరాములు గారి ఆత్మ శాంతిస్తుంది, సంతోషిస్తుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, స్వర్ణాంధ్ర సాధనకు చంద్రబాబు గారి సారథ్యంలో అందరూ నడుం బిగించాలని, ఆ విధంగా పొట్టి శ్రీరాములు గారి ఆశయ సాధన సాధించాలి.